Dhootha Media, power of news.
Hi, hello, నమస్తే, welcome to dhootha media. నేను మీ శ్రావ్య. సుమంత్ హీరోగా నటించిన చిత్రం అనగనగా. సన్నీ సంజయ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఇటీవల ఓటీటీ వేదికగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది.
I want every student studying in our school to get 100% in every subject.
ఈ చిత్రానికి ఓటీటీ ప్రేమికుల నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ క్రమంలో ఈ చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి హీరో అడవి శేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, నా ఫస్ట్ సినిమా ఈవెంట్ కు చీఫ్ గెస్ట్ గా సుమంత్ వచ్చారు. ఇప్పుడు ఆయన సినిమాకి నేను గెస్ట్ గా వచ్చాను. అప్పటి నుంచి తను నా ఫ్యామిలీనే అని అన్నారు. ఈ చిత్రంలో వాస్ పాత్రను సుమంత్ అంత బాగా చేయడానికి ఓ కారణం ఆయన నిజ జీవితంలోనూ చాలా వరకు అలా ఉండటమేనని చెప్పుకొచ్చారు.
డాడీ, బుక్స్ చూడకుండా చదివి టాపర్ ఎలా వచ్చావు?
అనగనగా.
ఇక దర్శకుడు సన్నీని నా రియల్ నేమ్ కూడా సన్నీనే అని, నాతో ఓ సినిమా చేస్తావా అని ఆయన్ని అడివిశేష్ అడిగారు. ఇక అనగనగా సినిమాను సన్నీ చాలా బాగా తెరకెక్కించారని అభినందించారు. తాను ఈ మూవీని చూస్తున్నంతసేపు ఇది థియేటర్లో చూడాల్సిన సినిమా అని అనిపించిందన్నారు. ఈ సినిమా ఏడుపుగొట్టు సినిమా కాదని, ఇదొక జీవితం లాంటి చిత్రం అని శేష్ అన్నారు. ఈ చిత్రంలో కాజల్ చౌదరి కథానాయికగా నటించింది. మాస్టర్ విహర్ష్, అవసరాల శ్రీనివాస్, అను హాసన్, రాకేష్ రాచకొండ, బివిఎస్ రవి, కామెడీ నేమాని తదితరులు కీలక పాత్రలు పోషించారు. చందు రవి సంగీతం అందించగా గడ్డం రాకేష్ రెడ్డి, రుద్ర ముదిరెడ్డి సంయుక్తంగా నిర్మించారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి dhootha media. Thank you.
For more updates, please subscribe dhootha Media.